అందరికీ నమస్కారం. మరి ఈ రోజున ఈ రోజున పెడన నియోజకవర్గంలో Congress party door to door ప్రచారం విస్తృతంగా మా కార్యకర్తలు, మా నాయకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ అభిమానులతో మరి ఈ రోజున కొన్ని మండలాలు తిరగడం జరిగింది. మరి ఈ నందమూరులో విశేష స్పందన రావటం సంతోషకరం. మరి స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయినప్పటికీ ఈ పెడన నియోజకవర్గంలో తాగునీరు, సాగునీరు సమస్యలు ఇంకా వాళ్ళని పిట్టి పీడిస్తున్నాయని తెలియజేయడం జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏవైతే పనులు చేశారో ఈ ప్రజెంట్ ఉన్న పాత రోడ్డు కూడా రాజశేఖర రెడ్డి గారు వేసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ మాత్రం అభివృద్ధి చెందలేదని, అలాగే మంచినీటి వ్యవస్థలో ఏమైనా మార్పులు లేవని, మరి కృత్తివెన్ను బంటుమిల్లి మండలాల్లో అయితే సాగునీరు తాగునీరు లేకుండా అలవ లక్షణం అంటున్నారని మరి బాధితులు వాపోతున్నారు. దానిలో భాగంగా ఈ రోజున కాంగ్రెస్ పార్టీ నుంచి పెడన నియోజకవర్గ ప్రజలకు హామీ ఇస్తున్నాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓటుకి ఓట్లేసి గెలిపించండి. మీ అందరికీ కూడా ఇంటింటికి మంచినీటి పంపు నేను తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తానని, అలాగే ఎన్ఆర్జీఎస్ రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేకుండా ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా.